ఈ దినము జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మరియు Additional DM and HO Sharadabai, DIO Sudarshan Babu, DPMO doctor KSP Srinivasulu, RBSK doctor Kantharao, nodal officer Jagadish Chandra Reddy మరియు లక్ష్మీ ప్రసన్న, శ్రీజ, ఏవో సుజాత మరియు ఆఫీస్ సిబ్బంది సెమీ క్రిస్మస్ జరుపుకోవడం జరిగింది.
అంటే బాటంలో లేకుండా, బాటమ్ 20, 21, 22 లేకుండా మిడిల్ 12, 13, 14 రేంజ్లో ఉంచాము. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ విరమిస్తున్నాను. ఇంకెవరన్నా మాట్లాడాల్సి ఉంటే సూపరింటెండెంట్స్ కానీ, సీనియర్ డాక్టర్స్, ప్రోగ్రామ్ ఆఫీసర్లు, ప్రసన్నలక్ష్మి, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ఎవరైనా ఉన్నారా మాట్లాడేవాళ్ళు? మాట్లాడమా, ప్రసన్నలక్ష్మి మాట్లాడండి. హీరో గారు మాట్లాడండి. ఆమె మాట్లాడారు మీ దగ్గర.
గౌరవనీయులైన డిఎంఅండ్హెచ్ఓ గారికి ఇంకా మన మెడికల్ అండ్ హెల్త్ స్టాఫ్కి అందరికీ నమస్కారం అండి.
ఎందుకు?
ఈరోజు క్రిస్మస్, సెమీ క్రిస్మస్ తరఫున మనం జరుపుకుంటున్నటువంటి ఈవెంట్.
అయిపోయింది అప్పుడే. షర్టు ఖచ్చితంగా పడాల్సిందే, కొత్తది కాపాడుకుంటూ వచ్చినాము, మళ్ళీ పడకుండా సంతోషం.
ఈ ఈవెంట్లో మనము యాక్చువల్గా దేవుడు అనేది అందరికీ దేవుడే, ఎన్నో రూపాలు.
కేక్ అయిందే, ఎవరి?
కాకపోతే అందువలన మనము ఈ క్రిస్మస్లో జీసస్ అందరికీ సంతోషం ఇచ్చి, సంతోషము ఆయురారోగ్యాలు ఇచ్చి అందరికీ మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అందరినీ చల్లగా చూడాలని నేను దేవుని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈ క్రిస్మస్ వేడుక జరుపుకుంటున్నాం కావున ఇది మనము ఇది ఒక్క సంవత్సరమే కాదు, ప్రతి మనం ఇక్కడ లైక్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనం నిజంగా దేవుడు మనకు మంచిగా ఆయురారోగ్యాలు ఇవ్వడం వల్ల, సహకరించడం వల్ల, మన డిఎంహెచ్ఓ సార్ గారి సహకారము, మనం ఆల్ ఆఫీసర్ సహకారం వల్ల, మనం ఆరోగ్యంగా ఉండడం వల్ల సంతోషంగా ఈ క్రిస్మస్ ప్రోగ్రామ్ అనేది ముందు బాగా జరుపుకుంటున్నాము. దట్టు మనకు అడ్వాన్స్ కూడా హ్యాపీ న్యూ ఇయర్ ప్రతి ఒక్కరికి ముందుగానే wish happy new year for 2026 welcome. So అందరికీ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ సో నమస్కరించుకుంటూ thank you.
ఎటువంటి ఆటంకం లేకుండా మీ యొక్క దైనందిన జీవితంలో అందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవదేవుని, ఆ యేసు ప్రభువును ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా మాట్లాడాల్సి ఉందా? Programme officer, senior assistants, office staff, Ramagurappa, DLO, DIO,
క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన మన డిఎంహెచ్ఓ సార్కి, అట్లాగే మా కొలీగ్స్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్కి, అట్లాగే ఆఫీస్ స్టాఫ్కి అందరికీ కూడా New Year and happy prosperous 2026 and advance Christmas. నేను ఖచ్చితంగా ఈ రోజుకి ఇక్కడ జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయింది. సో మీ అందరి సార్ కోఆపరేషన్ కానీ, అందరి కోఆపరేషన్ కానీ, అట్లాగే మన ప్రోగ్రామ్ ఆఫీసర్స్, మెడికల్ ఆఫీసర్స్ ఎక్కడన్నా సరే, సో మీ ఎక్స్టెండ్ చేసిన కోఆపరేషన్కి I'm very happy. ఎందుకంటే నంద్యాల డిస్ట్రిక్ట్ అనేది నాకు ఎంటైర్లీ న్యూ. నాకు అసలు ఈ డిస్ట్రిక్ట్స్లో కానీ అంతగాని అంతకుముందు ఎప్పుడూ నేను ఇటు వచ్చింది లేదు, పరిచయం చేసింది లేదు. So all the way I extended maximum support. అట్లాగే ఇమ్యునైజేషన్ కూడా మీరు ఎంతో ఇదిగా మీరు సపోర్ట్ చేస్తూ ఎక్కడా కూడా మనకి గ్యాప్స్ కానీ ల్యాప్సెస్ కానీ లేకుండా ఏ ప్రోగ్రామ్ ఆఫీసర్ అయినా నాకు చాలా కోఆపరేట్ చేశారు. సో ఈ క్రిస్మస్ ఇంపార్టెన్స్ యేసు ప్రభుగా మనం
సాయంత్రం పార్టీ ఇస్తారా? డౌటే. ఇది ఏంటిదబ్బా క్రీమ్ మనం thank you చాలులే. పట్టు. Okay, very good. Thank you. Thank you. తినండి బాగా తిను.